Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మనము నిన్నటి కథలో సీత రాముణ్ణి విడిచి ఉండడమే కాక రావణుని వంశంలో కూడా పడి ఉన్నాను కనుక నేను ఇక ప్రాణాలు విడిచిపెట్టేస్తాను అని అనుకుంటుంది. అనుకుంటుండగా ఆ రాక్షస స్త్రీలలో త్రిజట అనే ఆవిడ దగ్గరకు వచ్చి తన కల చెప్తుందనమాట అందరికీ, రాక్షస స్త్రీలందరికీ కూడా. ఈ సంగతి రావణునికి చెప్పడానికి కొందరు రాక్షసాంగనలు బయలుదేరతారనమాట. మరికొందరు రాక్షసాంగనలు మండిపడుతూ సీత దగ్గరికి వెళ్ళి, ఓ అనార్యురాలా, పాపనిశ్చయురాలా సీత, నిన్ను చంపేసి నీ మాంసం రాక్షసులు సుఖంగా తింటారు చూసుకో అని గదుముతారనమాట. అప్పుడే మేలుకొన్న త్రిజట అనే రాక్షసి, ఛీ మహాపాతకులారా, దశరథుని కోడలు జనకుని కూతురు అయిన సీతను విడిచి మిమ్మల్ని మీరే చంపుకొని తినండి. నాకిప్పుడు ఒక కల వచ్చింది, దాంతో నా ఒళ్ళు గగురు పొడిచింది. ఆ కల మన రాక్షసులకందరికీ కూడా నాశనము, సీత భర్తకు విజయము సూచిస్తోంది అంటూ మందలిస్తుందన్నమాట. అందుకు భయభ్రాంతులై ఆ రాక్షసాంగనలందరూ కూడా ఆ కళ ఏంటో చెప్పు అని త్రిజట చుట్టూ కూడా గుమిగూడారంట. ఈ సీత భర్త అయిన రాముడు తెల్లని బట్టలు, తెల్లని పూలదండలు ధరించి లక్ష్మణుతో కూడా పల్లకి ఎక్కి వచ్చాడు. ఆ పల్లకి ఏనుగు దంతాలతో చేశారు. దాన్ని ఎన్నో హంసలు మోస్తున్నాయి. ఈ సీత కూడా తెల్లని బట్టలు ధరించి సముద్రం మధ్యగా ఉన్న పర్వతం మీద ఉంది. ఆ పర్వతం కూడా తెల్లగానే ఉంది. అప్పుడు సూర్యుడు ప్రభలాగా రాముడు సీత కలుసుకున్నారు. తరువాత రాముడు లక్ష్మణుతో కూడా నాలుగు దంతాల ఏనుగెక్కి లంక అంతా తిరిగాడు. అప్పుడు తమ శరీర కాంతితో మెరిసిపోతున్న రామలక్ష్మణులు సీత దగ్గరకు వచ్చారు. సీత కూడా ఆ ఏనుగెక్కి రాముణ్ణి తొడ మీద కూర్చొని చేతులు చాపి సూర్యచంద్రులను పట్టుకుంది. చూడగా సీతారాములు లక్ష్మణుడు ఎక్కిన ఆ ఏనుగు లంక మీద ఆకాశాన కనపడింది. మళ్ళీ చూడగా తెల్లని 8 ఎడ్లు కట్టిన రథం మీద సీతారాములు ఇక్కడికి వచ్చారు. వారు లక్ష్మణునితో కూడా కలిసి పుష్పక విమానం ఎక్కి ఉత్తరంగా వెళ్ళిపోయారు. రాముడు కల్లో నాకు ఇలా కనపడ్డాడు. రాముడు కేవలం శ్రీ మహావిష్ణువే కానీ సామాన్య మానవుడు కాడు. మహా తేజస్శాలి అయిన రాముణ్ణి సురలు అసురులు కూడా జయించలేరు. పాపాత్ములు స్వర్గానికి వెళ్ళగలరా? అలాగే రాక్షసులు కూడా రాముణ్ణి జయించలేరు. తరువాత నాకు రావణుడు కనపడ్డాడు. అతను ఒంటి నిండా నూనె పూసుకొని ఎర్రని కరవీర పుష్పాల దండ వేసుకొని నూనె తాగుతున్నాడు. మళ్ళీ చూడగా రావణుడు పుష్పక విమానంలోంచి కిందకి పడిపోతున్నాడు.
అతని తల బోడిగా ఉంది. నల్లని బట్టలు కట్టుకుని ఉన్నాడు. ఒక ఆడది అతన్ని కిందకి లాగేసింది. గాడిదలు కట్టిన రథం ఎక్కి ఎర్రని గంధం పూసుకొని నూనె తాగుతూ పిచ్చివాడై నవ్వుతూ తూలుతూ కనపడ్డాడు. మళ్ళీ చూస్తే స్వయంగా గాడిదనెక్కి అతడు దక్షిణంగా వెళ్ళిపోతున్నాడు. మళ్ళీ చూసేటప్పటికి భయంతో వణికిపోతూ రావణుడు గాడిద మీద నుంచి తలకిందులుగా పడిపోయాడు. మరిన్ని అతను వెంటనే లేచి భయభ్రాంతుడై కైపెక్కినట్టు పిచ్చి పట్టినట్టు పేలుతూ దిగంబరుడై దుర్గంధ భూయిష్టము చీకటి కోణము నరక సమానము అయిన ఒక మలము నిండి ఉన్న గోతిలో పడిపోయాడు. మళ్ళీ చూసేటప్పటికి నల్లని స్త్రీ ఒకతే ఎర్రని బట్ట కట్టుకొని ఒంటి నిండా బురద పూసుకొని రావణుణ్ణి మెడలో తాడు కట్టి దక్షిణానికి ఈడ్చుకుపోతోంది. కుంభకర్ణుడు కూడా నాకు ఇలాగే కనపడ్డాడు. రావణుడి కొడుకులు కూడా అందరూ నూనె పూసుకొని కనపడ్డారు. పందినెక్కి రావణుడు, శింసుమారం ఎక్కి ఇంద్రజిత్తు, లొట్టపెట్టెలెక్కి కుంభకర్ణుడు దక్షిణంగా వెళ్ళిపోయారు. కానీ ఒక్క విభీషణుడు మాత్రం తెల్లని బట్టలు కట్టుకొని, తెల్లని పూలదండలు వేసుకొని, తెల్లని గంధం పూసుకొని కనపడ్డాడు. అతని శిరస్సు మీద శ్వేతఛత్రం మెరిసిపోతూ ఉంది. నాలుగు దంతాల తెల్లని ఏనుగెక్కి ఉన్నాడు అతను. అతని ఎదుట కొందరు శంఖదుందుభినాదాలు చేస్తున్నారు. నృత్యగీత వినోదాలు జరుగుతున్నాయి. అతనెక్కి ఉన్న ఏనుగు పర్వతం అంతుంది. అతని వెంట నలుగురు మంత్రులు ఉన్నారు. వీరందరూ కూడా విమానంలో ఆకాశన కనపడ్డారు నాకు. ఎర్రని బట్టలు కట్టుకొని, ఎర్రని దండలు వేసుకొని, నూనె తాగుతూ ఆడుతూ పాడుతూ రాక్షసులు కూడా నాకు గుంపులు గుంపులుగా కనపడ్డారు. ఈ లంకాపట్నం ఇప్పుడు ఎంత అందంగా ఉందో చూడండి. అసలు ఆ గుర్రాలేంటి, ఆ ఏనుగులేంటి, ఆ రథాలేంటి, ఎంత చక్కగా ఉందో చూడండి. గోపురాలు తోరణాలు కూలిపోతుండగా ఇలాంటి లంక నాకు సముద్రంలో పడి మునిగిపోతున్నట్లుగా కనపడింది. మళ్ళీ చూసేటప్పటికి రాముని బంటైన వానరుడొకడు రావణ రక్షితమైన ఈ లంకాపురిని తగలబెట్టేసినట్టుగా కనపడింది. బూడిద రాసులతో నిండి ఉన్న లంకలో రాక్షసాంగనలు నూనె తాగుతూ గోల పెడుతూ కనపడ్డారు. కుంభకర్ణుడు తక్కిన రాక్షస యోధులు ఎర్రని బట్టలు కట్టుకొని గోమయం మడుగులో పడిపోయారు. కనుక దూరంగా ఉండండి, లేకపోతే నాశనమైపోతారు. రాముడు వచ్చి తప్పకుండా కలుసుకుంటాడు. అతను రాక్షసులనందరినీ చంపేస్తాడు. ప్రియురాలై తనతో కూడా అడవులకు వచ్చిన సీతను నిందించిన బెదిరించిన రాముడు ఊరుకోడు. కనుక ఈ పరుషవాక్యాలు కట్టిపెట్టండి. మృదువాక్యాలతో ఆమెను లాలించండి. అభయం ప్రసాదించి రక్షించమని మనం సీతను బతిమాలుకుందాం. ఏ స్త్రీ అయినా దుఃఖితురాలై ఉన్నప్పుడు ఎవరైనా ఇలాంటి స్వప్నం వస్తే ఆ స్త్రీ దుఃఖాలు దాటి సుఖపడుతుంది. సందేహించకండి. ఇంతవరకు గద్దించాము కదా అని భయపడకండి. ఆమెను వేడుకోండి. రాముని వల్ల రాక్షసులకు దారుణమైన విపత్తు రాబోతోంది. కాళ్ల మీద పడితే ఈ సీత రక్షిస్తుంది, కానీ కోపగించుకునే మనిషి కాదు. దయతలచిందంటే ఈమె రాక్షసులను రక్షించగలదు. ఇదిలా ఉండగా ఇన్నాళ్ల నుంచి చూస్తున్నాను, ఈ సీతలో ఎలాంటి వైకల్యము దుర్లక్షణము కనపడటం లేదు. శరీరం మాత్రం కొంచెం పసివాడింది అంతే. ఈమె దుఃఖాలకు అర్హురాలు కాదు. ఈమె కోరిక తప్పకుండా నెరవేరుతుంది. రాముడు జయించి తీరతాడు, రావణుడు నశిస్తాడు. ఇది తప్పదు. ఈ కల సీతకు సంతోషం కలగడం మనం చూస్తామని సూచిస్తోంది. తామర రేకు వంటి ఎడమ కన్ను అదురుతోంది. చూడండి, ఈమె ఎడమ భుజం కూడా కొంచెం అదురుతోంది. పరకాయించండి. ఆడ ఏనుగు తొండంలా ఉన్న సీత ఎడమ తొడ కూడా అదురుతోంది. ఇదంతా రాముడు తప్పకుండా ఇక్కడికి వస్తాడనడానికి సూచన. అదిగో గరుడ పక్షి రెక్కలు విదిర్చుకుంటూ ప్రదక్షిణంగా తిరిగి చెట్టుకొమ్మ మీద కూర్చొని కమ్మగా కూస్తోంది. ఇది కూడా సీతకు సుఖం కలుగుతుందనడానికి సూచనే అని త్రిజట తన కల, తనకి కలిగిన అనుభవాలు అన్నీ కూడా రాక్షసాంగనులకు తెలియజేసిందన్నమాట. ఇంకా తర్వాత ఇదంతా కూడా విని కూడా సీత ఏం చేయబోతోంది అనేది మనం రేపు కథలో తెలుసుకుందాం. మరి ఈ చక్కగా త్రిజట కళని ఎంత చక్కగా వర్ణించింది అంటే రాక్షసులు కానీ తెలుసుకుంటే ఆ లంక నాశనం అయ్యి ఉండేది కాదు. కానీ పోయే కాలం వస్తే ఎవరికైనా మంచి మాటలు రుచించవు కదా మరి. అందుకే ఆ రాక్షస లంక అలాగా సర్వనాశనం అయిపోయిందన్నమాట. అయితే మనము నిన్న దీనిలో ఉన్న ఓషధి గురించి తెలుసుకున్నాం. దేనికి? సర్వకార్య సిద్ధికి. ఇప్పుడు మనకు ఎవరైనా శత్రువులుండి మనకి హాని చేస్తూ ఉంటే ఆ శత్రునాశనానికి మనం ఏం చెయ్యాలి అనేది తెలుసుకుందాం. ఈ సుందరాకాండలో 51వ సర్గ అతి నిష్ఠతో 2 సార్లు రోజుకి 21 రోజులు పారాయణ చేయాలన్నమాట. అప్పుడు పారాయణ అయ్యాక ద్రాక్ష బెల్లము నైవేద్యంగా సమర్పించాలి. గుర్తుంది కదా, 21 రోజులు రోజుకి 2 సార్లు 51వ సర్గ అతి నిష్ఠతో చక్కగా ఉదయాన్నే సంధ్యాదులు ముగించుకొని మంచి ఆసనం మీద కూర్చొని ప్రశాంతంగా ప్రశాంతమైన మైండ్తో మనము పారాయణ చేయాలన్నమాట. 2 సార్లేనరా అది 21 రోజులు, అదేం పెద్ద విశేషమేం కాదు కదా. అదే చక్కగా చేయొచ్చు మనం. ఎవరైనా కానీ అవసరం కలిగిన వాళ్ళు ఇది చేయండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందామరా. మీ గౌరీ పూర్ణ. బాయ్.